సహజంగా మనలో చాలామందికి వచ్చేది ఏంటి? మనం భరించలేనప్పుడు, నా వల్ల కాదు ప్రభువా, నా వల్ల కాదు, నేను ఈ పని చేయలేకపోతున్నాను, రోజు వంట వండటం, బట్టలు ఉతకటం, ఇల్లు ఉడవటం, బూజు దులపటం, గిన్నెలు కడగటం, ఈ పని ఒత్తిడి వల్ల నా వల్ల కావట్లేదు ప్రభువా, నా వల్ల కాదండి, ఈయనతో కాపురం చేయటం నా వల్ల కాదు, ఈమెతో కాపురం చేయటం నా వల్ల కాదు, ఈ పిల్లలను ఎలా దారిలో మళ్లించటమో నా వల్ల కాదు, ఈ చర్చి నడపటం నా వల్ల కాదు, ఈ ప్రజలకు బోధించటం నా వల్ల కాదు. ఇలా చాలాసార్లు మనం నిరాశ చెందుతాము. నిరాశ చెంది నిస్పృహలోకి వెళ్ళిపోతాం. మోషే గారు అంతమంది నడిపించిన నాయకుడు, అంత సాత్వికుడే ఏమన్నాడు? నా వల్ల కాదండి అన్నాడు. ఇశ్రాయేలీయులకు గొప్ప నాయకుడు పూర్తి నిరాశలో ఉన్నప్పుడు ఈ మాటలు పలికాడు. బాధ్యతలన్నీ నేనే మోయాలా? నాకిట్లు నువ్వు చేయదలిచిన ఎడల నన్ను చంపుము. ఫిర్యాదులను నేను భరించలేకపోతున్నాను, వీరి కోరికలను నేను తీర్చలేకపోతున్నాను, వీరి భారాన్ని నేను మోయలేకపోతున్నాను, నా వల్ల కాదు ప్రభువా అని అన్నాడండి. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, 10 మందా, 50 మందా, పోనీ 100 మంది అనుకుందాం, 100 మందా, అంతకు మించి 30 లక్షల కంటే ఎక్కువ మంది ప్రజలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక. ఒకడు మాంసం కావాలంటాడు, ఒకడు తీయటి నీరు కావాలంటాడు, ఒకడు కీరకాయలు కాకరకాయలు కావాలంటాడు. ఒక్కొక్కడిది ఒక్కొక్క రకమైన గుంటమ్మ కోరికలు. ప్రతి ఒక్కడు వస్తాడు, మోషే గారు ఏంటండి ఈ పరిస్థితి, మాకు కాకరకాయలు కీకరకాయలు గుర్తొస్తున్నాయండి. మోషే గారు అక్కడ ఉన్నప్పుడు మేము మాంసం తినేవాళ్ళం అండి, మాంసం గుర్తొస్తుంది, మాంసం ఏది? మోషే గారు ఎన్నాళ్ళండి ఈ ఎడారిలో ప్రయాణం, నువ్వు చెబుతున్న వాగ్దాన భూమి ఎప్పుడు వస్తుంది? నడవలేకపోతున్నామండి, నా భార్య బాలింతగా ఉంది, మా అమ్మ ముసలిదైపోయింది, మేము నడవలేకపోతున్నాము, మాకు ఆరోగ్యం సరిగ్గా లేదు, ఇక్కడ దోమలు కుడుతున్నాయి. ఇట్లా ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒకటి చెప్తాడు, విసిగిస్తా ఉంటాడు. ఇప్పుడు ఒక్కళ్ళు చెప్పారు, ఇద్దరు చెప్పారు, ముగ్గురు చెప్పారు అనుకుంటే పర్వాలేదు, లక్షల్లో ఉన్నారు ప్రజలు. వీరికి నాయకుడైన మోషే గారు ఒకసారి భరించలేకపోయాడు. తాను ఎంత త్యాగం చేసినా ఆ త్యాగాలన్నీ మర్చిపోతున్నారు. దేవుడు వారి జీవితంలో అద్భుతాలు చేసినా వీరు ఫిర్యాదులు చేయటం మానుకోవట్లేదు. సనుగుళ్ళు గొణుగుళ్ళు తీసుకొచ్చి మోషే చెవిలో పోసేవాళ్ళు తీర్థం పోసినట్టు. ఇక భరించలేనండి, నా వల్ల కాదండి, ఇక నేను చేయలేనండి అని చెప్పేసి విసిగిపోయాడు. ఒక కుటుంబాన్నో, ఒక దుకాణాన్నో, ఒక కార్యాలయాన్నో, ఒక స్కూల్నో లేదా ఒక సంఘాన్ని సంరక్షించడం, చూసుకోవడం అనేది ఒక సగటు మనిషికి సామర్థ్యానికి మించిన పని. ఒక స్కూలు నడపాలంటే సామర్థ్యానికి మించిన పని. 100 మంది 200 మంది ఉంటారు. అప్పటికే హెడ్ మాస్టర్ గారికి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఒక దుకాణాన్ని నిర్వహించాలంటే అదే పరిస్థితి. ఒక కార్యాలయాన్ని నిర్వహించాలంటే ఎంఆర్ఓ గారికి లేదా ఎండిఓ గారికి తల ప్రాణం తోకకొస్తుంది. కానీ సుమారుగా 30 లక్షల మంది కంటే ఎక్కువ కలిగిన ప్రజలు, వాళ్ళని పర్యవేక్షించటం, వారికి బుద్ధి చెప్పటం, వారికి వివేకాన్ని నేర్పించటం, వారు అడిగిన ప్రతిదీ ఇవ్వటం, నీళ్ళు ఇవ్వంటే నీళ్ళు ఇవ్వటం, ఆహారం ఇవ్వంటే ఆహారం ఇవ్వటం, ఇవన్నీ చేయడానికి ఒక వ్యక్తి ఎంత తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొని ఉంటాడు. చివరికి ఆ ఒత్తిడిని భరించలేక అన్నాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 14వ వచనం. మోషే గారు ఏమంటాడంటే, ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, నా వల్ల కాదండి ప్రభువా, అది నేను భరించలేని భారము. మోషే గారు అంతమంది నడిపించిన నాయకుడు, అంత సాత్వికుడే ఏమన్నాడు? నా వల్ల కాదండి అన్నాడు. ఏలియా అయితే ఇక చాలు ప్రభువా, నా ప్రాణాన్ని తీసుకో, ఎందుకంటే నా తండ్రుల కంటే నేను గొప్పోణ్ణి కాదు, ఎంత చేసిన ఈ ప్రజలు, ఈ రాజు నన్ను చంపాలని చూస్తున్నాడు. 1 రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనం. ఇక చాలు, నా వల్ల కాదండి, ఈ పరిచర్య నా వల్ల కాదు, ఇంత బోధ చేసినా, ఇంత మంచి మార్గంలో వీరు నడిపిస్తున్నా, ఇన్ని అద్భుతాలు చేసినా, వారు చూస్తుండగా వర్షాన్ని కురిపించిన, ఆకాశము నుండి అగ్నిని కురిపించిన ఈ ప్రజలు మారరు ప్రభువా, మారరు. ఇక చాలయ్యా, నన్ను తీసుకో, నేను నా పితరుల కంటే గొప్పవాణ్ణేం కాదయ్యా అని అన్నాడు ఏలియా అంటే గొప్ప ప్రవక్త. యోనా గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు, నేను బ్రతకడం కంటే చావటం మేలు, తీసుకో. అబ్బా, ఎంత విసిగిపోయాడు. ఎందుకు మీకు విసుగొచ్చింది? ఎందుకు ఇంకా చాలు, నా వల్ల కాదు అనిపిస్తుంది? ఎందుకు నా వల్ల కాదు, ఇక నేను చేయలేను అనే భావన మీకు ఎందుకు వస్తుంది? చాలాసార్లు మనకున్న పరిస్థితి అదే. దేవుడు విడిచిపెట్టేశాడేమో, దేవుడు త్రోసిపుచ్చాడేమో, ఈ భారమంతా నేనే మోయటానికి దేవుడు నా మీద వదిలిపెట్టాడేమో, దేవుడు ఆయన భరించకుండా నా మీదనే వదిలిపెట్టేశాడేమో అని భావన కలుగుతూ ఉంటది. ఎందుకు ఈ భక్తులు తమ జీవితంలో నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నాను, ఇక మమ్మల్ని తీసేసుకో, నన్ను తీసేసుకో అని ఎందుకు అంటున్నారు? ఎందుకంటే కొన్నిసార్లు వారు దేవుని శక్తి మీద కాకుండా వారి యొక్క స్వశక్తి మీద ఆధారపడటం వలన, వారు వారి శక్తికి మించి పని చేస్తున్నాము అని వారు అనుకోవటం వలన వారిలోకి ఈ భావన వచ్చింది. చాలాసార్లు మనకు కూడా ఏమనిపిస్తుంది అంటే, నా వల్ల కాదు. ఎందుకు అనిపిస్తుంది అంటే, మీరు దేవుని శక్తి మీద కాకుండా మీ స్వశక్తి మీద ఆధారపడినప్పుడు, మీ స్వబుద్ధి మీద ఆధారపడినప్పుడు, మీ సొంత తెలివితేటల మీద ఆధారపడినప్పుడు మీకు ఇలాంటి భావన కలగటం సహజం. మోషే గారు కూడా అప్పటికప్పటికే ఏమైపోయిందో తెలియదు. ఎన్ని అద్భుతాలు చేసుకుంటూ వచ్చాడు దేవుని యొక్క కృపతో, ఎన్నో అద్భుతాలు చేశాడు. మోషే గారు కూడా కన్నులారా చూస్తూ ఉన్నాడు. తన నోటితో, తన చేతితో, తన కర్రతో అనేకమైన అద్భుతాలు చేసుకుంటూ వచ్చిన మోషే గారు మాంసం అడిగేసరికి ప్రజలు, నా వల్ల కాదండి ప్రభువా, నేను భరించలేను ప్రభువా, నన్ను తీసుకో అని అన్నాడండి. అంటే సహజంగా మానవుడు తన స్వశక్తి మీద ఆధారపడినప్పుడు బలహీనుడవుతాడు అని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకు మోషే గారు నా వల్ల కాదంటున్నాడు? ఇప్పటి వరకు ఇవన్నీ మోషే గారు చేశాడా? నా ప్రశ్న. మోషే గారు ఈ పనులన్నీ ఎవరు చేశారండి? నేను అడుగుతున్నా, మోషే గారు మీరు చేశారా? మీ స్వశక్తితో చేశారా? మీ సొంత బలంతో చేశారా? మీ స్వబుద్ధితో చేశారా? కాదే. ఏ శక్తి ద్వారా మీరు చేశారు ఇదంతా? దైవశక్తి, ప్రభు శక్తి, దేవుడిచ్చిన బలముతో ఈ కార్యాలన్నీ చేశారు కదా. మరి ఇప్పుడేంటి కొత్తగా నా వల్ల కాదంటున్నారు, నేను కన్నానా అంటున్నారు, నేనే భరించాలా అంటున్నారు కదా. ఎప్పుడు వస్తాయంటే మనకి ఇలాంటి ఆలోచనలు మన స్వశక్తి మీద ఆధారపడినప్పుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా నీవు కాంపిటేటివ్ ఎగ్జామ్కి లేదా డిఎస్సి ఎగ్జామ్కి లేదంటే గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వ్యక్తివి కావచ్చు. చదివి చదివి ఇక నా వల్ల కాదు ప్రభువా, నా చేత కావట్లేదు ప్రభువా, ఇక నేను ఇది వదిలిపెడుతున్నాను ప్రభువా అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇన్నాళ్ళు నువ్వు చదివిన చదువు నీ శక్తి మీద ఆధారపడి చదివావా? కాదే. ప్రభువా, ఈ ఇల్లు కట్టడం నా వల్ల కాదు, ఈ ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవటం నా వల్ల కాదు. నేను అడుగుతున్నా, ఇన్నాళ్ళు నీ శక్తి మీద ఆధారపడి ఇల్లు కట్టావా? నీ శక్తి మీద ఆధారపడి కుటుంబాన్ని పోషిస్తున్నావా? నీ శక్తిని నమ్ముకొని ఈ పనులన్నీ చేసావా? కాదే. ప్రభువు నమ్ముకున్నావు. ప్రభువా, ఈ ఉద్యోగం చేయటం నా వల్ల కావట్లేదయ్యా, ఈ బాసుతో ఏగటం నా వల్ల కావటం లేదు ప్రభువా, భరించలేని బాధ్యతలు నా వల్ల కావటం లేదు ప్రభువా అన్నప్పుడు ఆ బరువులన్నింటినీ ప్రభు మోసి ఎస్ నీకు సులువు చేశాడు. నా దగ్గరకు రా, నీ సమస్యలన్నింటినీ నీ భారాలన్నింటినీ నేను సులువు చేస్తానని అన్నాడు. ఏ సహోదరి సహోదరుడా, మనలో చాలా మందికి ఉండే బలహీనతలు ఏంటంటే, అంతా నేనే చేస్తున్నాను, అంతా నా వలనే అవుతుంది, ఈ సంఘం నడిపించడం నా వలనే అవుతుంది, ఈ కుటుంబం నడిపించడం నా వలనే అవుతుంది, అంతా నేనే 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 ఇలా పదే పదే అనుకోవడం వల్ల ఏమవుతారో తెలుసా? ఒకానొక రోజు మోషే గారి వలె విసిగిపోతారు, ఎలియా గారి వలె విసిగిపోతారు, యోనా గారి వలె విసిగిపోతారు. ఎప్పుడు కూడా ఇది నా వలన కాదు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నీ ఆత్మ ద్వారానే ఈ కార్యాలు జరుగుతాయి. ఇలాంటి సందర్భంలోనే ఓ 2 నిమిషాలు, ప్రభువా ఇది నా శక్తి వలన కావటం లేదు, నా బలం వలన కావటం లేదు, నా బుద్ధి వలన కావటం లేదు, నా జ్ఞానం వలన కావటం లేదు, మాంస సంబంధమైన ఈ శరీరం వలన ఏది కాదు. ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ భారాన్ని సులువు చేయి, వల్ల కావట్లేదయ్యా అని అడగాలి. కానీ మోషే గారు ఏమన్నా, నా వల్ల కాదండి, నా వల్ల కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన ఏ పనైనా సరే నా వల్ల కాదు అంటానికి లేదు. అది నీ శక్తికి మించిందైనా సరే ఆయన అన్నీ చేయగలిగిన సమర్థుడు. 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 8వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నమాట, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతీ కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. బహుశా నా వల్ల కాదు, నాకు శక్తి లేదు, నాకు బలం లేదు అని నువ్వు ఈరోజు అనుకుంటున్నావు. కానీ దేవుడు సమస్తము చేయగల సమర్థుడు. ఆయన ప్రతి కార్యము కూడా, ప్రతి కార్యము చేయుటకు మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఆయన సమర్థుడు. ఈ కార్యాలు ప్రారంభించి ముగించుటకు కావలసిన శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, బుద్ధిని ఇవ్వటానికి సమర్థుడు. నీ కుటుంబ బాధ్యతలు బరువులు మోయలేను అని నువ్వు విసిగిపోయినప్పుడు ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. నీకు లోపం ఉందేమో గాని ఆయనకు ఏ లోపం లేదు. మోషే విషయంలో ఉన్న కష్టమే మనలో చాలా మంది జీవితాల్లో ఉంది. దేవునికి చెందిన బాధ్యతను మనం చాలాసార్లు తీసుకున్నప్పుడు ఇలాంటి నిరాశ నిస్పృహలోకి వెళ్ళటం సహజమే. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 8వ వచనంలో ప్రభువు సెలవిస్తున్న మాట ఏంటంటే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుము, don't డిస్మై. ప్రభు అంటున్నాడు ఏంటంటే, నా వలన కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటున్నావు కదా, నీ వల్ల అవుతుంది. You can, don't say you can. దేవుని శక్తి ద్వారా నువ్వు కార్యాలు చేయగలుగుతావు. నువ్వు ఆధారపడవలసింది దేవుని మీద, నీ శక్తి మీద కాదు, నీ బలం మీద కాదు. నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదయ్యా అని నువ్వు చెప్పడం కాదు. నేను చేయగలను ప్రభువా, నాకు శక్తినివ్వు అని అడగాలి. నేను దాటగలను ప్రభువా, నాకు ఈదటానికి శక్తినివ్వు. నేను ప్రార్థించగలను, నేను చేయగలను, నా వలన అవుతుంది. ఎవరి ద్వారా? ప్రభువు కార్యాలు చేస్తే అవుతుంది. ప్రభువు నీ ముందున్నాడు, నువ్వు విసిగి చెందకూడదు, నా వలన కాదు అనకూడదు, నువ్వు భయపడకూడదు. బలహీనుడు ఎప్పుడు నేను బలవంతుడును బలవంతుణ్ణు అనుకోవాలి అని బైబిల్ సెలవిస్తుంది. నీ ముందు ఎంత పెద్ద కార్యాలున్నా సరే, అవి నీ శక్తికి మించిన కార్యాలైనప్పటికీ, నీ బుద్ధికి మించిన కార్యాలైనప్పటికీ, నువ్వు ఎప్పుడు కూడా ఏమనాలో తెలుసా? ఇది నా వల్ల కాదు, నా ప్రభు వలన అవుతుంది. ఆయన నన్ను ఎప్పటికీ విడిచిపెట్టలేదు, నన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నాతో ఉన్నాడు, నాకు శక్తినిచ్చాడు, నాకు బుద్ధినిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు నన్ను పోషించి రక్షించి నన్ను శక్తితో నింపిన దేవుడే నన్ను బలపరిచిన దేవుడే నేటికి రేపటికి రాబోయే తరాలకు కూడా నన్ను నడిపిస్తాడు. అనేక మందికి శోభాతిశయముగా నన్ను మారుస్తాడు. నా ఎడల ఆయన ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ప్రతి ఉద్దేశాన్ని ఆయన తప్పక సఫలము చేస్తాడు. ఇది నీ గుండెలో ఉండాలి. నీ శక్తి మీద నువ్వు ఆధారపడకూడదు, దేవుని శక్తి మీద ఆధారపడాలి. దేవుని బుద్ధి జ్ఞానం మీద నువ్వు ఆధారపడాలి. ఆధారపడగలిగితే ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వెన్నటికీ భయపడవు, నువ్వెన్నటికీ దిగులు పడవు, నువ్వెన్నటికీ సంకోచించవు, నీవెన్నటికీ కూడా ఇక నా వల్ల కాదు, నేను చేయలేను అని అనవు. ఎందుకంటే మోషే ముందుండి సర్వకార్యాలు నిర్వహించిన దేవుడే, ఏలియా ముందుండి సర్వకార్యాలు చేసిన దేవుడే, దావీదు ముందుండి దావీదును సింహాసనం ఎక్కించిన దేవుడే. గుర్తుపెట్టుకోవాలి, నీ జీవితంలో కూడా ఆయన కార్యాలు చేయడానికి సమర్థుడు. ఆయన నీతో చేపిస్తాడు, అద్భుతాలు నీ ద్వారా జరిగిస్తాడు. నమ్మినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, మా బిడ్డలందరైతే నాయన నీ సన్నిధిలో ఈరోజు ప్రభువా నా వల్ల కావట్లేదు ప్రభువా, నా శక్తి చాలట్లేదు ప్రభువా, నా బలం చాలట్లేదు ప్రభువా, ఈ రోగాన్ని భరించలేకపోతున్నాను, ఈ రుగ్మతలను భరించలేకపోతున్నాను, ఈ కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను, ఈ భర్తను భరించలేకపోతున్నాను, ఈ భార్యను భరించలేకపోతున్నాను, ఈ కుటుంబాన్ని భరించలేకపోతున్నాను, ఈ ఉద్యోగాన్ని, ఈ భారం నా వల్ల కావట్లేదు, ఈ చదువు నా వల్ల కావట్లేదు అయ్యా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. నువ్వు సమర్థుడవు, కార్యాలు చేయగలిగిన వాడవు. మోషే జీవితాల్లో కార్యాలు చేశావు, ఎలియా జీవితంలో కార్యాలు చేశావు, పరిశుద్ధుడా దావీదు జీవితంలో కార్యాలు చేశావు. నేను నిన్ను విడువలేదు, ఎడబాయలేదని వాగ్దానం చేశావు. నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను ఎడబాయను, భయపడకము, విస్మయమందకమని వాగ్దానం చేసిన గొప్ప దేవుడా, సమస్త కార్యాలు నా ద్వారా నువ్వు జరిగిస్తావు. ఈరోజు నేను నీ మీద ఆధారపడటకు కావలసిన బుద్ధిని, జ్ఞానమును నాకు దయచేయండి, మా అందరికీ దయచేయండి. ఎందరైతే బిడ్డల ప్రభు నీ సన్నిధిలో ఏకీభవించారో మా బిడ్డలందరికీ నాయన సమర్థతని వారు చేయగలిగడానికి కావలసిన బుద్ధి, జ్ఞానములు, బలాన్ని ఇవ్వమని వేడుకొని ప్రార్థి. సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ, రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.